టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి మద్దతు తెలుపుతూ కోవూరు నియోజకవర్గ చేనేతల ఆత్మీయ సమావేశం కోవూరు మండలం లేగుంటపాడు వద్ద మహిళలు ప్రశాంత్ రెడ్డిని ఘనంగా సన్మానించారు. నియోజకవర్గం నుండి అత్యధిక సంఖ్యలో చేనేత కుటుంబాలు ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వేమిరెడ్డి దంపతులు మాట్లాడుతూ, కోవూరు నియోజకవర్గంలో ఉన్న చేనేత కుటుంబ సభ్యులందరూ నా మీద నమ్మకం ఉంచి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వడానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అనంతరం కోవూరు నియోజకవర్గంలో టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వాళ్లకు అందవలసిన ప్రతి ఒక్క పథకాన్ని అందించి వాళ్ళ యొక్క ప్రతి సమస్యను తీరుస్తామని వేమిరెడ్డి దంపతులు చేనేతలకు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ బూదాటి రాధయ్య, కేవి శేషయ్య, నేత గుత్తికొండ వెంకయ్య, పెంచలయ్య తదితరులు నాయకులు పాల్గొన్నారు.
మీకు మా ప్రతిపాదనలుగా మా జాతి
తర్వాత ఎందుకంటే నాకు చాలా ఇష్టం చేనేత వస్త్రాలన్నా చీరలన్నా అవన్నీ. నేను చాలా మందిని ఫౌండేషన్ కింద శివానీస్ అని చెప్పి ఒక బొటిక్ పెట్టి దాంట్లో నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్గా గత 20 సంవత్సరాలుగా నేను దాన్ని నడుపుతున్నాను. కానీ మన జిల్లాలో కోవూరు నియోజకవర్గంలో ఇంతమంది చేనేత కార్మికులు ఉన్నారని నాకు తెలియనే తెలియదు ఇప్పటి వరకు. నేను మొత్తం బయట వెళ్ళి బెనారస్లో, వారణాసిలో అక్కడుండే వీవర్స్కి సపోర్ట్ చేసి అక్కడ వాళ్ళ దగ్గర నుంచి నేను తెచ్చుకుంటుంటాను. కానీ ఇంతమంది ఇక్కడ ఉన్నారని నాకు తెలియనే తెలియదు. ఈ రోజు నేను ఈ రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టే మిమ్మల్ని అందరినీ ఇలాగ చూడగలుగుతున్నానని నాకు అనిపిస్తుంది. నా మీద అభిమానంతో మీరందరూ ఒక్క రోజులో మేము మీటింగ్ అరేంజ్ చేస్తాము. శాసన్న కానీ, ఇక్కడ బీజేపీ నాయకులు కానీ, తెలుగుదేశం నాయకులు కానీ మిమ్మల్ని అందరినీ పిలవంగానే మీరందరూ ఇక్కడికి వచ్చిన దానికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మొట్టమొదటిగా రసాయనాలపై ఉన్న 18% GSTని పూర్తిగా రద్దు చేయాలని కోరారు. సొంత ఇల్లు లేని చేనేతలకు 3 సెంట్లు ఇళ్ల స్థలాలు మంజూరు చేసి వర్క్ షెడ్లు నిర్మింపజేయాలి. నియోజకవర్గంలో టెక్స్టైల్ పార్కును మంజూరు చేయించి తద్వారా కార్మికులకు అధునాతన టెక్నాలజీని పెంపొందించే ఉపాధి కల్పించాలన్నారు. దీనికోసం నేను తప్పకుండా ప్రయత్నం చేస్తానని మీకు అందరికీ మాట ఇస్తున్నాను. అదేవిధంగా చేనేత రిజర్వేషన్ చట్టాన్ని పటిష్టంగా అమలుపరిచే విధంగా చూస్తాము. నిరుపేద చేనేతలకు హెల్త్ కార్డులు అందించే విధంగా చేనేతలకు 200 యూనిట్లు విద్యుత్ సబ్సిడీని కూడా అందించాలని కోరారు. ఇది కూడా నేను ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తాను. 50 సంవత్సరాలు దాటిన నిరుపేద చేనేతలకు పెన్షన్ సౌకర్యం కల్పించాలని కోరారు. అది కూడా తప్పకుండా అమల్లోకి తీసుకొచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం తప్పకుండా ఇవన్నీ చేసుకుంటాము. అదేవిధంగా ప్రస్తుతం అనేక నిబంధనలతో వసతులు మీకు కల్పించారో అవన్నీ మనం తెలుగుదేశం ప్రభుత్వంలో చేసుకుంటాము. అదేవిధంగా లేని వాటిని ఇంకొంచెం పెంపొందించుకుంటాము. మీరందరూ నా మీద ఇంత అభిమానంతో ఇక్కడికి వచ్చిన దానికి మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మహిళలందరూ నాకు తోడుగా ఉండాలని, నన్ను మీ అక్కచెల్లె ఉంటానని మీకు మాట ఇస్తున్నాను. నాకు ఉమ్మడి నియోజకవర్గ అభ్యర్థిగా, కోవూరు నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు జిల్లా నుంచి ఇద్దరము మొట్టమొదటిసారి సేవ చేయడానికే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చాము. కాబట్టి మిమ్మల్ని అందరినీ చూస్తుంటే మాకు ప్రతిరోజు నేను ఈ క్యాంపెయినింగ్కి వెళ్తున్నా, ఇక్కడ ఏదైనా ఒక మీటింగ్ పెట్టినా ఇంతమంది అభిమానంతో తరలి వస్తున్నారంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీ అభిమానానికి నా ధన్యవాదాలు. మీరు అందరూ తప్పకుండా సైకిల్ గుర్తు మీద రెండు ఓట్లు వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించండి. తెలుగుదేశం అన్నీ తీరిపోవాలి. అదేవిధంగా మనకి ఏదైనా కానీ భవిష్యత్తులో మీకు అందరికీ తెలుసు, బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి ఒక ఇది ఇచ్చున్నారు.
రమణన్న, రమణన్న.
చాలా మంది ఉన్నారు.
రమణన్న, రమణన్న, ఇటు చూడు. పట్టుకో, పట్టుకో.
మీకందరికీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎన్నో వసతులు.
వచ్చేసిన మీ అందరికీ నా నమస్కారం. ఇప్పటికే చాలా లేట్ అయింది, 1:30 అవుతుంది. చాలా మంది లేస్తున్నారు కూడా భోజనాలకి. నేను ఒకటే చెప్పేది మీ అందరికీ, ఇచ్చుకోండి. సెంట్రల్ గవర్నమెంట్ మనతోటే ఉంది, మన తోటి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో మనం ఉండడం వల్ల చేనేత సైడ్ కానీ ఇంకేదన్నా ఏదున్నా మనకి ఆడి నుంచి పై నుంచి సహాయం ఉంటది మన రాష్ట్రానికి.